Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైదరాబాద్ గొలుసుకట్టు చెరువులు నెలవు. ఇది నేను చెప్తున్న మాట కాదు. అంటే కాకతీయులు కానీ ఇంకా నైజాం నవాబులు కానీ వీళ్ళందరూ పరిపాలించినప్పుడు చాలా చెరువులు వాళ్ళు పెట్టారు. ఎందుకంటే సాగు తాగు నీటి అవసరాల కోసం. ఎందుకంటే దాదాపుగా మన ఊళ్ళల్లో మహా అయితే చెరువులు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంటుంది. కానీ ఇక్కడ సాగు తాగు ఫ్యూచర్ అవసరాల కోసం దాదాపు 20 ఎకరాలు 30 ఎకరాల్లో చెరువులు నిర్మించారు. సో వాస్తవానికి ఇప్పుడు ఆ పాత చెరువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఆ ప్రక్షాళన చేసి కబ్జాకోరులందరినీ పక్కన పెట్టేసి చెరువు అంటే పూర్వం ఎలా ఉందో ఎన్ని ఎకరాల్లో ఉందో వాటన్నింటిని తెచ్చే క్రమంలో ఇప్పుడు హైడ్రా పడింది. సో ఒక రకంగా హైడ్రా చెప్తున్న మాట వాస్తవమైనప్పటికీ కానీ హైడ్రా అవలంబించే తీరుపై ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే వాస్తవానికి మీరు ఈ చెరువు గమనించవచ్చు. సో ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ విప్రో లేక్ దగ్గర ఉన్నా. వాస్తవానికి ఈ చెరువు ఏదైతే ఉందో ఈ చెరువు దాదాపు 30 నుంచి 40 ఎకరాల మధ్యలో ఉండాల్సిన చెరువు. కానీ ఇప్పుడు కనీసం 2-3 ఎకరాలకు మాత్రమే ఇక్కడ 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 ఉన్నట్టు చెప్పుకోవచ్చు. సో మీరు చూడొచ్చు, చెరువు ఏదైతే FTL కానీ బఫర్ జోన్ ఈ ఏరియా మొత్తంలో కూడా దాదాపుగా కమర్షియల్ కాంప్లెక్స్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ వంశీరామ్ బిల్డింగ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ కన్స్ట్రక్షన్లో జరుగుతున్న వంశీరామ్ బిల్డింగ్స్, ఇటు కూడా వంశీరామ్ బిల్డింగ్సే ఉంది. విజువల్స్లో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ వంశీరామ్ బిల్డింగ్సే. అండ్ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ ఉన్నాయి. అండ్ అటుపక్క యాక్సెంచర్ ఇంకా TCS ఉన్నాయి. సో దాదాపుగా 20-30 ఎకరాలు ఉండే ఈ చెరువు దాదాపు కేవలం ఓన్లీ ఒక 4-5 ఎకరాలకి పరిమితం అని చెప్పుకోవచ్చు. సో ఒకసారి చెరువు మీరు అబ్జర్వ్ చేస్తే ఎంత తక్కువ విస్తీర్ణంలో చెరువు ఉందో ఇప్పుడు మీరు విజువల్స్లో మనం చూసుకోవచ్చు. వాస్తవానికి నేనేమంటానంటే FTL పరిధి కానీ బఫర్ జోన్ కానీ అసలు కనీసం ఆ నార్మ్స్ కానీ ఆ కండిషన్స్ కానీ ఏం పాటించకుండా విచ్చలవిడిగా ఇవన్నీ వ్యాపార సముదాయాలు పెట్టేశారు, కమర్షియల్ కాంప్లెక్స్లు, బిల్డింగ్లు పెట్టేశారు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు వర్షపు నీరు కనీసం దాంట్లోకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. నాలాలు కూడా పూర్తిగా కబ్జా చేసిన పరిస్థితి. సో ఇప్పుడు మనం విప్రో లేక్ దగ్గర ఉన్నాము, ఇది గచ్చిబౌలిలో ఉంది. ఇప్పుడు నేను ఆ చెరువు దగ్గర ఉన్నాను. యాక్చువల్లీ ఇటుగా వెళ్తున్న ఒక ఇంటర్వ్యూ కోసం అని వెళ్తుంటే నాకు ఈ చెరువు కనిపించింది. చాలా చిన్నది. నేను 10 ఏళ్ల క్రితం ఈ చెరువును చూశాను. యాక్చువల్లీ ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు దాకా బిల్డింగ్స్ చూసారో ఈ బిల్డింగ్స్ కూడా అసలు ఒక్కటి కూడా బిల్డింగ్ లేదు. కానీ ఇక్కడ పక్కన రోడ్డు మాత్రం, ఆ రోడ్డు మాత్రం రోడ్ కనెక్టివిటీ మాత్రం ఉంది. కానీ వాస్తవానికి ఈ బిల్డింగ్స్ మొత్తం ఎక్కడా కూడా లేవు. ఇప్పుడు ఇవి ఈ మధ్య రీసెంట్గానే వచ్చే ఈ బిల్డింగ్స్ మొత్తం కూడా. సో FTL కానీ ఇంకా బఫర్ జోన్ ఈ ఏదైతే ఈ కండిషన్స్ ఉంటాయో ఆ కండిషన్స్ ఏ మాత్రం ఖాతరు చేయకుండా వీళ్ళంతా ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ చేసిన పరిస్థితి. సో నవంబర్ 1లోగా మరో 200 చెరువులు FTL buffer జోన్లో నోటిఫై చేస్తామని ఇప్పటికే హెచ్ఎండిఏ కమిషనర్ స్పష్టం చేశారు సర్ఫరాజు. అయితే ఆ హెచ్ఎండిఏ అధికారులు గత నెల రోజుల్లో 65 చెరువులను సర్వే చేశామని ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది మనకి. అయితే 260 చెరువులకు సంబంధించిన FTL ఇంకా బఫర్ జోన్ల గురించి ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశామని కూడా కమిషనర్ సర్ఫరాజ్ చెప్పారు. సో రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల మధ్యలో చాలా చెరువులు దాదాపుగా ఇవన్నీ అంటే దాదాపు ఒక 200-300 చెరువులు ఆక్రమణలకు గురయ్యాయని చెప్తున్న పరిస్థితి. సో ఉస్మాన్ సాగర్ ఆక్రమణలపై కూడా నోటీసులు ఇవ్వాలని ఇప్పటికే హైకోర్టు ఆదేశించింది. సో ఉస్మాన్ సాగర్లో ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇంకా బఫర్ జోన్ పరిధి చిత్రపటాల ఆక్రమణల గురించి సమగ్ర వివరాలు సమర్పించాలని కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జస్టిస్ వినోద్ కుమార్ ఆయన స్పష్టం చేశారు. సో సరస్సుల ఆక్రమణలపై నోటీసులు జారీ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ టి వినోద్ కుమార్ తన స్వగ్రామం జన్వాడ గ్రామం పక్కనే ఉందని ఆయన చిన్ననాటి పాఠశాలలో చదివిన రోజులు గుర్తు చేస్తున్నారు. సో ఏంటంటే నిజాం హయాంలో నిర్మించిన ఉస్మాన్ సాగర్ రిజర్వాయర్ 46 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉందని నాడు ఉర్దూ భాషలో రాసిన పత్రాల్లో ఉంది. కానీ ఇప్పుడు మాత్రం అంత చదరపు అడుగులు లేదు. సో వాస్తవానికి ఏంటంటే చాలా మంది లాయర్లు కానీ ఇంకా జడ్జిలు కానీ సీనియర్ హెచ్ఎండి అధికారులు కానీ ఇంకా చాలా మంది అధికారులు చెప్తున్న మాట ఏంటంటే మేము గతంలో చూసిన చెరువులు ఇవి కావు, చాలా మట్టుకు ఇక్కడ ఆక్రమణలు జరిగాయి అని వాళ్ళకి మనసులో ఉన్నప్పటికీ కానీ ఇక్కడ హైడ్రా చేపడుతున్న కొన్ని చర్యలతో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతుంది. ఎందుకంటే వాస్తవానికి హైడ్రా అవలంబిస్తున్న తీరు ఒక రకంగా అందరినీ ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే కొంతమంది బడాబాబులపైనే ఫోకస్ చేస్తున్నారు కానీ మిగతా వాళ్ళని ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు అంటూ కూడా చాలా విమర్శలు వస్తున్నాయి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక చెరువు దగ్గర పడ్డారు అంటే మిగతా చెరువులు కూడా అలర్ట్ అయిపోతున్నారు. వాళ్ళంతా అంటే నివాసంలో ఉండే వాళ్ళు కావచ్చు, లేకపోతే రియాల్టర్లు కావచ్చు, పెద్ద పెద్ద విల్లాల్లో ఉండే వాళ్ళు కావచ్చు, ఇంకా సామాన్యులు సైతం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే మా బిల్డింగ్లు ఎప్పుడు కూలుస్తారో, కనీసం మాకు నోటీసులు అన్నా ఇస్తారో లేదో అంటూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. సో హైడ్రాను ఒకవైపు సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా చాలా మంది దగ్గర నుంచి ఒక భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే వాస్తవానికి చాలా మంది స్లమ్స్ లో నివసిస్తున్న వాళ్ళకి ఇప్పటికే నోటీసులు ఇచ్చారు. దాదాపుగా ఇంకా 200 చెరువులు హైడ్రా దగ్గర అంటే ఇంకా రెడీ టు డిమాలిషన్ అని చెప్పి కూడా మనకి హింట్లు వస్తున్న పరిస్థితి హైడ్రా నుంచి. సో వాస్తవానికి ఈ 200 చెరువులు ఒకసారి కబ్జా అయ్యాయి అని అఫీషియల్గా అనౌన్స్ చేసి ఎప్పుడెప్పుడు వీటిపైన పడతారంటే కూడా చాలా ఒక రకమైన భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి హైడ్రాలోనే. సో వాస్తవానికి నేనేమంటానంటే ఇటు హైడ్రా కానీ ఇటు ఏవి రంగనాథ్ కానీ ఇలాంటి చెరువులపై ఎందుకు ఫోకస్ చేయట్లేదు అనేది ఒక నెటిజన్స్ దగ్గర నుంచి కానీ చాలా మంది దగ్గర నుంచి మనకు భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. సో హైడ్రా ఫోకస్ చేసేది ఓన్లీ కేవలం కొంతమందిని టార్గెట్ పీపుల్నైనా, మరి ఇలాంటి కంపెనీస్ దగ్గర కానీ ఇంక ఇలాంటి వంశీరామ్ బిల్డింగ్స్ కానీ లేకపోతే దాదాపు ఈ చెరువు 40 ఎకరాల్లో ఉండాల్సిన చెరువు ఇప్పుడు కేవలం 4 ఎకరాలకే పరిమితమైందంటే ఎన్ని ఎకరాలు కబ్జా అయ్యాయో, ఎన్ని ఎకరాలు పట్టా భూమి అంటే ఇక్కడ చెరువుల్లో ఉండాల్సిన భూమిని పట్టా భూమిగా మార్చుకొని అక్కడ విలాసవంతమైన భవనాలు ఇంకా కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టుకొని వాళ్ళు వ్యాపారాలు చేస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో హైడ్రా ఏవి రంగనాథ్ పై భిన్న స్వరాలు వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇలాంటి వాటిని ఎందుకు ఫోకస్ చేయట్లేదు, ఇలాంటి వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు ఆయన అంటూ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పటికే చాలా స్లమ్ ఏరియాలు కూడా ఉన్నాయి ఇక్కడ. సో మీరు విజువల్స్ చూసుకోవచ్చు అక్కడ. సో మీరు విజువల్స్ కూడా చూసుకోవచ్చు, అక్కడ కొన్ని స్లమ్ ఏరియాస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి మరి వాళ్ళని ఏదన్నా వాళ్ళకి ఏదన్నా బెటర్ ప్లేస్ ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇస్తారా, లేకపోతే ఉన్నట్టుండి మొన్న ఎన్కన్వెన్షన్ దగ్గర కూల్చినట్టే కూల్చివేస్తారా అనేది కొంచెం ఇక్కడ చెప్పుకోవచ్చు ప్రధానంగా. ఎందుకంటే ఈ చుట్టూ కూడా మొత్తం ఫోకస్ చేసింది ఏంటంటే వంశీరామ్ బిల్డర్సే మొత్తం ఫోకస్ చేసింది. సో అన్నీ కూడా అసలు G+2 అపార్ట్మెంట్లే ఇక్కడ ఇలాంటి ఏరియాలో కష్టం. అలాంటిది ఇక్కడ G+10, G+15 apartments కూడా చాలా మనకి దర్శనమిస్తున్నాయి. సో అవన్నీ మంత్రి అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి అక్కడ. మంత్రి G+25 ఉంది మంత్రి అపార్ట్మెంట్స్ అయితే. సో ఇంత కానీ అంటే 40 ఎకరాల చెరువు ఉన్న పక్కన అది FTL buffer zone కూడా పట్టించుకోకుండా ఇన్ని అంటే G+25, G+30 ఇలాంటి అసలు ఆ పర్మిషన్ ఎవరిచ్చారంటూ కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ. సో ఇది విప్రో లేక్ దగ్గర ఉన్న పరిస్థితి. సో విప్రో లేక్ గురించి మీరేమనుకుంటున్నారో, ఇంతకు ముందు ఇది ఎన్ని ఎకరాలు ఉంది, లేకపోతే ఇప్పుడు ఎంతవరకు కబ్జా అయింది, ఇలాంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.